Hi friends, welcome back to KV Channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతకు వచ్చినాము. ప్రతి మంగళవారం జరుగుతుందండి కదిరిలో. పొద్దున్నే 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు అయితే జరుగుతుందండి. ఇక్కడ సంత జరుగుతూనే ఉంటుంది. పొద్దున్నే 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు జరుగుతుంది. సో అట్లాగే బస్ స్టాండ్ నుంచి ఇక్కడికైతే 1 కిలోమీటర్ ఉంటుంది. అలాగే ఇక్కడ రైల్వే స్టేషన్ పక్కనే అనమాట ఇది. సో ఇది అనంతపురం జిల్లా ఉండింది ముందు, ఇప్పుడు పుట్టపర్తి జిల్లాకైతే మార్చారనమాట. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కదిరిలో అండి. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది, రైల్వే స్టేషన్ పక్కనే. ఓకే ఫ్రెండ్స్, సంతలోకి వెళ్ళి మీకు ఈరోజు వీడియోలు అన్నీ చూపిస్తాను. Okay, bye. Hi friends, welcome back to KV channel. ఇక్కడ పెద్ద పోతుంది, అడుగుదాము. ఎంతనా? 38,000 చెప్పింది ఇది? 38,000. ఈయననే చెప్పిన ఆయన ఇద్దరిది. ఇది భారీగా ఉందండి, పెద్ద పోతు, పెద్ద చెవులది. 50 కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్. ఇది ఎంత వస్తుంది, ఎన్ని కేజీలు వస్తుంది అనుకుంటున్నారో మీరు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు వస్తుంది, దీనికి ఎంత పెట్టచ్చు అనేది నాకు కామెంట్ చేయండి. 38,000 చెప్పినాడు, 50 కేజీలు వస్తుందంట. మీరు ఎన్ని కేజీలు వస్తుందని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీ మనుషుల మీదకే పోతాను ఫ్రెండ్స్ ఇది. అయ్ కదిరి సంతలో ఉన్నాము. అన్ని పెద్ద పెద్ద పోతులు వస్తాయన్నమాట ఈ వీడియోలో. ఒకసారి అన్న అమరీష్ అన్న మనకు తెలిసిన అన్ననే. అమరీష్ అన్న, ఎట్లా చెప్పినావు ఈ పెద్ద పోతులు? 46,000. ఇవి రెండు వచ్చేసి 46,000 చెప్పినండి. పెద్ద పెద్ద పోతులు భారీగా ఉన్నాయి ఇవి. ఎన్ని కేజీలు కాడికి రావచ్చు ఒకటి? 30 కేజీలు వస్తాయి. బాగానే ఉన్నాయండి ఇవి. దాని పక్కన రెండు పెద్ద చిన్న పోతులు ఉన్నాయి, అడుగుదాము. ఇవి ఎట్లా చెప్పినా రెండు? ఇవి 28.5. ఈ రెండు చిన్న పెద్ద చిన్న పోతులు వచ్చేసి 28.5 చెప్పినాడండి. బాగానే ఉన్నాయి అన్నీ. ఫుల్ వీడియో చూసాను ఫ్రెండ్స్. ఇది ఎట్లా చెప్పింది కదా? ఎట్లా చెప్పింది ఇది? 18,000 చెప్పినాడండి. ఇది బాగానే ఉంది కదిరి సంతలో. ఇక్కడ పెద్దది బోడిపోతుందండి, అడుగుదాము. అన్న, ఎట్లా చెప్పినా ఇది పోతున్నా? ఇవి ఉన్నాయండి తెల్ల పోతులు పెద్దవి. తాత అడుగుదాము. ఎట్లా చెప్పినా తాత? ఎట్లా చెప్పినా ఇవి రెండు? రెండు 30,000. రెండు 30,000 చెప్పినాడండి మన తాత. బాగానే ఉన్నాయి పెద్ద పెద్దవి పోతులు. ఒకటి ఎన్ని కిలో వస్తుంది తాత? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉండాలండి, అడుగుదాం. ఆడ పెద్దది ఉంది. ఇక్కడ పెద్దది ఎంత ఎట్లా చెప్పినారు? 27,000. 27,000 చెప్తున్నారండి. ఇది భారీగా ఉంది. ఎన్ని కేలు వస్తుందన్నా? 30 కేలు వస్తుందా? 30 కేలు వస్తుందంట ఫ్రెండ్స్. ఇది 27,000 చెప్తున్నారు. మీరు ఎన్ని కేలు వస్తుంది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే దీనికి ఎంత పెట్టచ్చు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, తెలిసిన ఉన్నాడండి ఈయన. బాగున్నానా? ఎట్లా చెప్పినా ఇవి పోతులు? ఇవి రెండు 53,000. ఇవి రెండు పెద్ద పెద్ద పోతులు అండి. 53,000 చెప్పినారు. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? ఒక్కొక్కటి ఎన్ని కేలు వస్తుంది?
35, 36 వస్తుందా? 35, 36 వస్తుందంట ఫ్రెండ్స్ ఇవి. దీనికి ఎంత పెట్టి వచ్చేది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఎన్ని కేజీలు వస్తుంది కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, పక్కన అన్నీ మనమేనా? అవన్నీ ఎట్లా చెప్పితే? ఇవి ఎట్లా చెప్తే ఈ జత? 43,000. ఈ రెండు వచ్చేసి 43,000 అండి ఉంటాయి. సో సంతలో కాబట్టి మనం అన్నీ అడిగితే వాళ్ళకి బాగుండదు. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి. ఇక్కడ పెద్ద పెద్ద పోతులు ఉన్నాయండి, నల్లయి తెల్లయి అన్నీ ఉన్నాయి. ఒకసారి అడుగుదాం అన్నగారికి. నా ఎట్లా చెప్పినారు నా జత? జత 36.5. మన కదిరి సంత అండి. జత వచ్చేసి 36,500 చెప్పినానండి. చూడండి, పెద్ద పెద్ద పోతులు ఉన్నాయన్నీ, బాగానే ఉన్నాయండి. ఎట్లా వస్తుందా ఒకటి? ఎన్ని కేజీలు వస్తుందన్నా?
పైన 20,000 పైన, 22, 23.
22, 23 కేజీల దాకా వస్తుందంట ఫ్రెండ్స్. 25 కాడికి వస్తుందంట మ్యాక్సిమం. ఓకే, ఇక్కడ పెద్ద ఇక్కడ పోతుందండి, పెద్ద పోతు. అడుగుదాము. నా 20,000? 20,000 చెప్పినాడండి మన కదిరి సంతలో బోడిపోతు. ఇంత వీళ్ళే ఇక్కడ ఉండదండి పోతు, బోడిపోతుంది. అడుగుదాము. ఎట్లా చెప్పినాదా? 19? 19,000 చెప్పినాడండి. అది బోడిపోతు బాగానే ఉంది. వస్తుందా? ఎన్ని కాడికి వస్తుంది? ఒక 18 కేజీలు దానికి వస్తుంది అనుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఎన్ని కేజీలు వస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకే, పక్కనే ఉండి అడుగుదాము. ఇవి ఎట్లా చెప్పినా తాత జత? 30,000. 30,000 చెప్పినాడండి. పోతులు బాగానే ఉన్నాయి, నల్ల పోతులు రెండు. ఎన్ని 17, 18 వస్తుందా? 17, 18 కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అందాజుగా చెప్తాను, సో వాళ్ళు ఎంత చెప్తున్నాను విందాము. ఓకే, ఇవి ఎట్లా చెప్తున్నా జత? జత 23,000 చెప్పినాడండి అన్నగారు. కదిరి సంత. చిన్న పోతులు అన్నీ ఎర్రవి నల్లవి అనమాట. బాగానే ఉన్నాయి చూడండి. అన్న పెద్ద కూడా ఉన్నాయి. పెద్దవి పెట్టినాను కదా, చిన్నవి ఇవి. ఓకే, అన్నీ పోతులు ఉన్నాయండి, చిన్న పోతులు. ఒకసారి అడుగుదాము ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్పినారు నీవినా? ఎవరు ఎట్లా చెప్పినారన్నా జత? ఎట్లా చెప్తే
పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి.
అని చెప్పు, అవి ఎట్లా చెప్తే?
13,000తో చెప్పినాము.
13,000. ఒక రకమైన పెద్దవే అండి, పెద్దవి 13,000 చెప్తున్నారు అన్నగారు. అంటే ఒక 10 కేజీలు వచ్చేటివి 13,000 చెప్తున్నారు. 10 కేజీలు పైన వస్తాయి. ఓకే, ఈడ ఉన్నాయండి నల్లవి పోతులు ఉన్నాయండి, ఎర్రవి నల్లవి. ఒకసారి అడుగుదాం అన్నగారికి. ఎట్లా చెప్పినావునా? జత వచ్చేసి 21,000 చెప్తున్నాను. బాగానే ఉన్నాయి ఇవి అన్ని పోతులు. Okay friends, పక్కన నుండి అడుగుదాం. ఇక్కడ నల్లపోతులు ఉన్నాయి అన్ని పిల్లలు. ఎట్లా చెప్పినావునా? 14.5. జత వచ్చేసి 14,500 చెప్తున్నానండి. బాగానే ఉన్నాయి అన్నీ, నల్లయ్య అనమాట. కొన్ని బోడి ఉన్నాయి, కొన్ని కొమ్ములు ఉన్నాయి. చాలామంది బోడి ఇష్టపడతారంట, అది కూడా చెప్పినారు బోడి పెట్టమని. ఉన్నాయి బోడి కూడా. ఓకే, ఇక్కడ మనకు తెలిసిన ఉన్నాడు, అడుగుదాము. నువ్వు ఎట్లా చెప్తున్నా మన? 30,000 జత. జత వచ్చేసి 30,000 చెప్తానండి. ఇవి ఫుల్ రేట్ అయితే తగ్గించుకుంటారు. ఓకే, ఇక్కడ ఉన్నాయండి రెండు పోతులు, అడుగుదాము. దాదా, ఎట్లా చెప్తీవి ఇవి? ఓ దాదా, ఎట్లా? 32. ఈ రెండు పోతులు 32,000 చెప్పినాడండి. బాగానే ఉన్నాయి ఈ రెండు. ఎన్ని కేజీలు కాడికి వస్తుంది ఒకటి? 20, 20, 22, 20, 22 దాకా వస్తాయంట ఫ్రెండ్స్. ఓకే, పక్కన ఉన్నారని అడుగుదాం. ఆ?
తీసుకున్నాం 20.
కొనుక్కున్నారా? అది పెద్ద పోతా ఎంతకినా?
20,000.
20,000కి. అవి రెండు?
అవి రెండు 22,200.
20, 22,200. అది 20,000. ఇంకా ఎట్లా చెప్పినావు అది పోతా? పోత ఎట్లా చెప్తే? ఆ? ఎంత చెప్పినావు? ఆ? ఎంత చెప్పినావు? ఇక పెద్ద పెద్ద పోతులు ఉన్నాయి, అడుగుదాము అన్నకు ఒకసారి. నా జత ఎట్లా చెప్పినావు అన్న? జత ఎట్లా చెప్పినావు? గలివిడు అన్నావా ఇవి? గలివిడు అయిపోయా? ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినారు తాత? ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్పినారు?
పెద్ద చూస్తాను వీడియో.
అవి అన్ని తాతవే అంట, పక్కనే ఉన్నాయి. ఇవి ఎట్లా చెప్పినావు తాత?
ఈ 53,000 చెప్పిన.
ఈ జత వచ్చేసి 53,000 చెప్పినారండి. ఈ తాతవే, మన గ్యాలివీడి అన్న ఉంటారు కదా, వాళ్ళ నాన్న అనమాట. బాగానే ఉన్నాయి. ఇవినా అన్న? పెద్ద పెద్ద బూతులు ఉన్నాయి, అడుగుదాము. చాలా ఉన్నాయి అన్నీ అన్న తాతవే అనమాట. ఇది?
ఇది 31.
31. ఎన్ని కేలు వస్తుంది ఇది?
ఇది 30 కేజీలు వస్తుంది.
30 కేలు వస్తుంది. 31,000 చెప్తున్నాడు. అవి జత?
ఆ జత వచ్చేసి 46,000 చెప్పిన.
ఆ జత 46. ఎన్ని కేలు వస్తుంది అవి?
ఈ రెండు కలిసి 57.
రెండు 57 కేలు దాకా వస్తుంది అంట.
రెండు 57.
అవి రెండు పిల్లలు ఆ అరవై.
ఈ రెండునా? ఇవి వచ్చి 50 వస్తాయి.
50 వస్తాయా?
ఈ రెండు.
ఆ వారు బోడిపోతు మందేనా అది?
అది మందే.
ఎట్లా చెప్పినారు అది?
అది 19,000 చెప్పిన.
బోడిపోతు 19. ఇవినా? ఇవి మనమే కదా. అన్న ఉన్నాడు ఈడే. అన్నా అన్నా, నువ్వు లేవన్నా నాన్న నన్ను అడుగుతానా? నువ్వు లేవనుకో నాన్న అడుగుతా అంటే. ఎట్లా చెప్పినా ఇవినా?
16,000 చెప్తా.
ఒకటి 16,000 ఇవి?
ఇది వేరు, మళ్ళీ ఇది 18,000.
అది 18,000. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 16,000తో చెప్తున్నానండి. తాత దగ్గర ఉన్నాయి చూసి అవి. ఓకేనా? ఓకేనా? ఇవి ఎట్లా చెప్పినా తాత?
ఇవి వచ్చేసి 34తో చెప్పిన జత.
జత వచ్చేసి 34.
34.
జత వచ్చేసి 34,000 చెప్తున్నానండి తాత. ఇవి బాగానే ఉన్నాయి. ఓకే, ఈడ ఉన్నాయండి పోతు పిల్లలు. అడుగుదాము, తాతగారు పట్టుకొని ఉన్నాడు, అడుగుదాము ఒకసారి ఎంత చెప్తారనేది. తాత ఎట్లా చెప్పినా తాత జత?
10,000తో చెప్పిన.
జత 10,000. మన కదిరి సంత అండి. జత వచ్చేసి 10,000తో చెప్తున్నారు. నల్ల పిల్లలన్నీ. ఎన్ని కేలు వస్తుంది తాత ఒకటి? 7-8 కేలు రాదు ఒకటి? 7 కేలు 8 కేలు వస్తా ఫ్రెండ్స్. జత వచ్చేసి 10,000 చెప్తున్నారు. ఓకే, ఇంకా ముందర ఉన్నారండి చూపిస్తాను. ఎట్లా చెప్పినారు తాత ఇవి జత చెప్పినారు? ఎట్లా చెప్పినారు ఇవి? ఏం ఎట్లా చెప్పినారా? జత 11,000. కదిరి సంత అండి. జత 11,000 చెప్తున్నారు. జత 11,000 చెప్తున్నారండి. బాగానే ఉన్నాయి పోతులు మాత్రం. అలాగే ఎన్ని కేలు వస్తుంది ఒకటినా? ఒకటి 10 కేలు వస్తుందా? ఒకటి 10 కేలు వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ముందర ఉన్నారని చూపిస్తాను. ఎట్లా చెప్పినారు ఇదిరా? ఎట్లా చెప్పినారు జత?
3 21 చెప్పినా.
నా?
21.
3 21. ఈ మూడు పోతులు వచ్చేసి 21,000 చెప్తున్నానండి. బాగానే ఉన్నాయి ఇవి మూడు పోతులు. అదినా ఆ పిల్ల?
7,000 చెప్పినా.
7,000 చెప్పినావా? ఈ పిల్ల వచ్చేసి 7,000 చెప్పినండి ఇది. ఆ మూడు వచ్చేసి 21,000 చెప్పినాడు. బాగానే ఉన్నాయండి ఇవి మాత్రం, బాగానే ఉన్నాయి. ఇంకా ముందర ఉన్నాయి రండి చూపిస్తాను. నేను ఉండే అడుగుదాము. నా ఎట్లా చెప్పినావు నా జత? అవునా జత ఎట్లా చెప్పినావు?
17,000 చెప్పిన.
జత 17,000 చెప్పినారండి మన కదిరి సంతలో. బాగానే ఉన్నాయి పోతులు మాత్రం ఇవి. ఎన్ని కేలు వస్తుంది ఒక పోతు?
12 కేలు వస్తుంది.
13 కేలు దాకా వస్తాయా? 13 కేలు వస్తాయంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి మన కదిరి సంత. ఓకే, ఇంకా ముందర ఉన్నారండి అడుగుదాము. ఇక్కడ ఉన్నాయండి పోతులు. దీన్న మన తలుపులైనా అడుగుదాము. ఎట్లా చెప్పినావు నా జత? 29.5. మన కదిరి సంత అండి. జత వచ్చేసి 29,500 చెప్తున్నాడు అండి. పోతులు బాగానే ఉన్నాయి పోతులు మాత్రం. బోడివి నల్లగా ఉన్నాయండి. ఒకటి ఎన్ని కేలు వస్తుందన్నా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పోతులు చాలా ఉన్నాయండి, అడుగుదాము ఒకసారి. ఎట్లా చెప్పినాను?
23,000 చెప్తున్నాం.
23,000 జత. బాగానే ఉన్నాయండి పోతులు మాత్రం ఇవి బాగానే ఉన్నాయి. 23,000 చెప్తానండి మన కదిరి సంతలో. అన్నీ నల్ల పోతులే, బోదుడివి అన్నీ ఉన్నాయండి. చూడండి అన్నీ పోతులు అన్నీ బాగానే ఉన్నాయి. ఇవి ఎన్ని కేలు వస్తుంది ఒకటినా?
13, 15 దాకా వస్తాయా? 13, 15 కేజీలు దాకా వస్తాయంట ఫ్రెండ్స్. ఇదో వీళ్ళిద్దరు ఇవి. యా ఊరినా?
మల్లేపల్లి.
మల్లేపల్లి ఇవి. ఓకే, సర్లేనా.